హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ లాలీపాప్లు తయారు చేసుకున్నాను మన పాయింట్లో. ఇంటికి వచ్చేటప్పుడు మన చికెన్ పకోడీ పాయింట్ ఉందని మీకు తెలుసు కదండి, చాలామందికి అప్పుడప్పుడు వీడియోలు షేర్ చేస్తూనే ఉంటాను. సాయంత్రం పూట వచ్చేటప్పుడు నాలుగు లాలీపాప్లు మిగిలిపోతే తెచ్చుకున్నాను. పొద్దున పూట టిఫిన్లో నంచుకోవడానికి బాగుంటాయిలే అని చెప్పి. నైట్ టైం ఫుడ్ వచ్చేటప్పటికి ఇట్లానే ఇడ్లీ దోశ తినేసానండి. దాంట్లో నాలుగు కబాబ్ పీసులు తీసాను. మన బిజినెస్ దగ్గర ఉండేటప్పటికి ఏంటంటే మన బండి దగ్గర ఆ క్రౌడ్లో తీయడానికి మూమెంట్ కుదరలేదండి.
गाड़ी हाथ रखती है।
చాలా రోజులు ట్రై చేద్దాం అనుకుంటున్నా ఇలా చట్నీతోటి చట్నీతోటి మన లాలీపాప్లు తింటూ ఉంటే ఎలా ఉండిద్దని ట్రై చేద్దాం అనుకున్నాను. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. లాలీపాప్ షేప్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందా లేదా అండి. మన రెస్టారెంట్ కంటే చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటాం. టేస్ట్ వైజ్గా కూడా మన మసాలాలు మనమే క్రియేట్ చేస్తూ ఉంటాం. మనం బయట నుంచి మసాలాలు తెచ్చుకోవడం కానీ కారం తెచ్చుకోవడం కానీ అది ఏమి ఉండదండి. సూపర్గా అనిపిస్తేనే చెప్పండి. ఎందుకంటే మన బండి దగ్గర మనం ఓన్లీ క్వాలిటీ మీదే మెయింటైన్ చేసుకుంటూ ఉండేమండి. ఆయిల్ కానీ ఫుడ్ కానీ ఇవాళ రేపు రేపటికి అనేది ఉండదండి. మనం ఎప్పటికప్పుడు నీట్గా మన ఇంట్లోకి ఎలా తింటామో హోమ్ మేడ్ ఫుడ్ లాగా అందరికీ అలానే ఇవ్వడం మన లక్ష్యం అండి.
नहीं बच्चों को बोने में गोट के खाते हैं, ध्यान में तीन महीना अच्छा रहता, घोट के बगा दिया तो अच्छा रहता।
మీకైనా మీకు ఎప్పుడైనా చికెన్ పకోడీ తినాలనుకుంటే మన మార్టూరులో వలి చికెన్ పకోడీకి వచ్చేసేయండి.
खाना की एक बारी तो खाना था
మన పాయింట్ అదేనండి. ఇక నుంచి కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. శనివారం ఫుల్ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అప్పుడు నేను కూడా కనబడతానులేండి వీడియోలో. అంతకుముందు వీడియోలో చూసినట్టయితే మీకు నేను ఎవరో అర్థమైపోయిద్ది. మనది వలి చికెన్ పకోడీ పాయింట్ అండి. ధూళిపాళ్ళ పక్కనే ఉండిద్ది, మార్టూరులో మెయిన్ సెంటర్లో పెద్ద కానా ఎదురండి. మన దగ్గర chicken pakodi, chicken joint, chicken లాలీపాప్లు, wings, గుండెకాయలు, కందనకాయలు, బోన్లెస్, చికెన్ గారా, ఫిష్, ప్రాన్స్ అన్ని ఐటమ్స్ ఉంటాయండి. స్పెషల్ ఐటమ్స్ ఇది కాకుండా పర్సనల్గా ఆర్డర్లు కూడా చేసిస్తూ ఉంటానండి నేనైతే. మామూలుగా విడిగా కే కేజీల లెక్కన తెచ్చుకున్నా కానీ, మామూలు ఫంక్షన్లకు ఆర్డర్లు కానీ ఏదైనా మన దగ్గర అవైలబులేనండి. అప్పటికప్పుడు చేసిమన్నా పర్లేదు, లేదా మనం ఫంక్షన్లకు ముందుగా చెప్పినా పర్లేదు, ఆర్డర్లు నేను ఆర్డర్ల నుంచి సప్లై చేస్తూ ఉంటానండి.
नहीं आ जाना ये जो बड़ी में छोड़ कर नहीं तो।
మనం ఏంటంటే కస్టమర్ చెప్పినట్టుగా కస్టమైజ్గా మనం నీట్గా ప్రిపేర్ చేయడమే అండి మన టాలెంట్. ఎప్పుడైనా కస్టమర్లే దేవుళ్ళు కదండి. వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే మన మనకి మనకి మన వ్యాపారానికి మంచిది. నేనైతే చూడండి ఇవాళ మనం కొత్త వీడియోలు పెడుతున్నాను కదండి. ఇకపైన మన మన షాప్ గురించి కూడా కొత్త కొత్త వీడియోలు పెడతా ఉంటాను. Please like and share, subscribe Guru.